హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ మీరు ఫస్ట్ టైంగా చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టే ప్రతి ఒక్క కొటేషన్ అనేది మీకు వస్తుంది. ఈరోజు కొటేషన్ వచ్చేసి నీ నీ ప్రేమకి బానిస నేను. ఓయ్ బంగారం, ఎలా చెప్పాను నీ పైన నా ప్రేమ ప్రేమని బంగారం, ఇంతని రాయను నీపై ఇష్టాన్ని బంగారం, ఇంతలా ఇష్టపడుతున్నానో చెప్పలేను, ఎందుకు ఇష్టపడుతున్నానో వివరించలేను, నీ వల్ల ఇంతలా సంతోషంగా ఉన్నానో వర్ణించలేను. కానీ నేను నవ్వుతున్న ప్రతి క్షణానికి ప్రతిరూపం నువ్వు, నా ఆనందానికి అర్థం నువ్వు, నా నవ్వు నవ్వుకి కారణం నువ్వు, నా ఊపిరికి రూపం నువ్వు, నా ఆలోచనలకి ప్రతిబింబం నువ్వు, నా గుండె చప్పుడు నువ్వు, నా జీవితానికి కారణం నువ్వు, నువ్వు నా ప్రాణం అయిపోయావు బంగారం నువ్వు. నా కొటేషన్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్.